కొంగ, డాక్టర్ కోతి. అడవిలోని జంతువులకు డాక్టర్ కోతి వైద్యం చేసేది. కోతి వైద్యం అంటే అడవిలోని జంతువులకు చాలా నమ్మకం. ఒకరోజు కొంగకు ముళ్ళ కంచె తగిలింది. మెడకు గాయం అయ్యింది. కొంగ డాక్టర్ కోతి దగ్గరకు వెళ్ళింది. కోతి కొంగ గాయానికి మందు వేసింది. కొంతకాలానికి కొంగకు గాయం నయమైంది. ఒకరోజు డాక్టర్ కోతి ఆసుపత్రికి వస్తూ ఉంది. దారిలో కాలికి ముల్లు గుచ్చుకుంది. నొప్పితో బాధపడుతున్న కోతిని కొంగ చూసింది. కోతి కాలికి గుచ్చుకున్న ముల్లును కొంగ తన పొడవైన ముక్కుతో లాగేసింది. కోతికి నొప్పి తగ్గింది. సంతోషపడింది.